ఓకే.
ఇదివరకటి కాలంలో చిన్న ఏజ్‌లోనే పెళ్ళిళ్ళు చేసేసేవాళ్ళు.
హ్మ్.
ఇమీడియట్‌గా ప్రెగ్నెన్సీస్ వచ్చేసాయి. డిలే చేసేవాళ్ళు కాదు. సో, ఏదన్నా మైనర్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ యంగ్ ఏజ్‌లో ఈ కరెక్ట్ అవ్వటం ఈజీ అవుతది.
హ్మ్.
ఎగ్ హెల్తీగా ఉంటది యంగ్ ఏజ్‌లో.
హ్మ్.
ఎగ్స్ ఎక్కువుంటాయి. సో, అలాంటప్పుడు ఏమంటే ఎంత పెద్ద ప్రాబ్లమ్ ఉన్నా హస్బెండ్ సైడ్ నుంచి కరెక్ట్ చేయటానికి కెపాసిటీ ఉంటది.
హుహు.
ఏజ్ పెరిగే కొద్దిగా ఎగ్‌లో కూడా ప్రాబ్లమ్స్ పెరుగుతాయి. ఎగ్‌లో ప్రాబ్లమ్స్ పెరుగుతాయి. ఎగ్ కౌంట్ తగ్గుతది. సో, ఏ మైనర్ ప్రాబ్లమ్ ఉన్నా కరెక్ట్ చేయటం కష్టమవుతది.
ఓకే.
సో, దానివల్ల కూడా మనకి ఎక్కువగా ఐవీఎఫ్‌కెళ్ళాల్సి వస్తుంది. ప్లస్ ఎగ్ కౌంట్ తగ్గుతదని చెప్పాను కదా! సో, ఏజ్ పెరిగే కొద్దిగా ఎగ్ కౌంట్ తగ్గుతది. సో, ఆడవాళ్ళ నుంచి కూడా ప్రాబ్లమ్స్ పెరుగుతా వస్తాయన్నమాట. ఈ ఎండోమెట్రియోసిస్ అనేది పెరుగుతది. ఫైబ్రాయిడ్స్ అనే కండిషన్ పెరుగుతది. సో, ఇయన్నిటి వల్ల మనం ఎక్కువగా ivf చేయాల్సి వస్తుంది.
ఓకే. అయితే ఇప్పుడు ఎగ్స్ కోసం మాట్లాడుకుంటే ఒక బేబీకి పుట్టినప్పుడే ఇన్ని ఎగ్స్ అని ఫార్మ్ అవుతాయని విన్నాము.
హ్మ్.
ఈ ఎగ్స్ క్రమేణా తగ్గుతూ ఉంటాయి అన్నప్పుడు అసలు ఏ ఏజ్‌లో కరెక్ట్ ఏజ్ ఏంటి pregnancy ప్లాన్‌కి? అసలు అవి ఎందుకు తగ్గుతాయి?
ఎగ్స్ పుట్టినప్పుడు కొన్ని మిలియన్స్‌లో ఉంటాయి. ఆ తర్వాత లాక్స్‌లోకొచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇంకా మెచ్యూర్ అవ్వకముందే కౌంట్ చాలా తగ్గిపోతది. పుట్టినప్పటికీను అప్పటికి.
హ్మ్.
యాక్చువల్‌గా రిప్రొడక్టివ్ ఫంక్షన్ స్టార్ట్ అయ్యేటప్పటికి.
ఓకే.
ఇంకా ఎవ్రీ డే తగ్గుతా ఉంటాయి. Every day thirty to fifty eggs ఆహ్, తగ్గిపోతా ఉంటాయన్నమాట.
హ్మ్.
సో, ఇప్పుడు మనకి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటది. అందరికీ ఒకే ఏజ్ అని ఫిక్స్‌డ్‌గా మనం చెప్పలేం.
హ్మ్.
కానీ ఓవరాల్‌గా ఆన్ అన్ యావరేజ్ వెస్టర్న్ స్టాండర్డ్స్‌లో చూస్తే థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి తగ్గుతాయని చెప్తా వస్తున్నారు. మనం అదే మన ఇండియన్ స్టాండర్డ్స్‌లో కూడా కంపేర్ చేయటం అయింది. అదేమంటే థర్టీ ఇయర్స్ కల్లా అలా ఎగ్ కౌంట్ తగ్గటం మొదలైంది మొదలవుతది మన ఇండియన్ ఉమెన్‌లో అనేది ఐడెంటిఫై చేశామన్నమాట. సో, వెస్టర్న్ స్టాండర్డ్స్‌లో థర్టీ ఫైవ్ అనేది మనకి థర్టీకే తగ్గిపోతా వస్తుంది.
ఓకే. అంటే రీజన్స్ ఏమైనా ఉన్నాయా దీనికి?
అది ఇంకా ముందుకెళ్తే ఇంకా ట్వంటీ ఎయిట్, థర్టీ అట్లా కూడా చెప్పుకోవచ్చు.
హ్మ్.
సో, ఇదిగో నాకు ఇంకా థర్టీ రాలేదు, సో I'm fine అనేది ఎవరము అనుకోలేము.
హ్మ్.
కొంతమందికి ట్వంటీ ఫైవ్ ఇయర్స్కే తగ్గచ్చు.
హ్మ్.
సో, అందుకని నేను ఎప్పుడు ఏం సజెస్ట్ చేస్తానంటే, ఎప్పుడైనా మీరు ఫ్యామిలీ డిలే చేయాలనుకున్నా ఆర్ మ్యారేజ్ డిలే చేసుకోవాలనుకున్నా ఫస్ట్ ఎగ్ కౌంట్ ఎలా ఉందో చూసుకోవాలి.
ఓకే.
ఎగ్ కౌంట్ బాగానే ఉంది అనుకున్న వాళ్ళకి ఎవ్రీ సిక్స్ మంత్స్ వన్ ఇయర్కి టెస్ట్ చేసుకుంటా కన్ఫర్మ్ చేసుకుంటా ఉండొచ్చు. లేదు మేము ఇంకా డిలే చేస్తాము, ఎగ్ కౌంట్ ఎలా ఉందో చూ అనుకున్న వాళ్ళకి ఎగ్ ఫ్రీజింగ్ అనే టెక్నాలజీ కూడా ఉంది.
యాహ్! నేను నెక్స్ట్ అదే అడగబోతున్నా.
యాహ్!
అసల ఈ ఎగ్స్ ఫ్రీజింగ్ అంటే ఏంటి? దీని ప్రాసెస్ ఎలా ఉంటుంది? అసలు చాలా వరకు చ అంటే ఎక్కువ సెలబ్రిటీస్ దగ్గర వింటూ ఉంటాం. సో, ఈ ఎగ్ ఫ్రీజింగ్ అంటే ఏంటసలు?
హ్మ్. అదే ఈ ఎగ్ ఫ్రీజింగ్ అనేది ఏంటంటే, ఇప్పుడు ఎప్పుడైతే వి- ఎవరైనా ఫ్యామిలీని డిలే చేద్దామన్నా, పోస్ట్పోన్ చేద్దాము, మాకు ఇప్పుడే పిల్లలు వద్దు, లేదా ఇప్పుడే నేను మ్యారేజ్ చేసుకోవట్లేదు అనుకుంటే, అలాంటి వాళ్ళకి ఏమంటే ఎగ్ కండిషన్ బాగున్నప్పుడే.
హ్మ్. హ్మ్.
చాలామంది ఎగ్ కండిషన్ అంతా తగ్గిపోయాక వస్తూ ఉంటారు. అట్లా కాదు. ఎగ్స్ ఎప్పుడైతే హెల్దీగా ఉన్నాయో, నెంబర్స్ బాగున్నాయో, ఆ టైంలో like twenty five twenty eight ఆ ఏజ్లో వచ్చి ఎగ్ ఫ్రీజింగ్ చేసుకోవచ్చు. ఈ ఫ్రీజ్ చేసిన ఎగ్స్ ఏంటంటే ఒక టెన్ ఇయర్స్ కానివ్వండి, ఫైవ్ ఇయర్స్ కానివ్వండి, తర్వాత కూడా యూస్ చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
ఆ, అది ఫ్రీజర్లో ఉంటుంది. మళ్ళీ ఈ ఫ్రీజ్ చేసిన ఎగ్స్నే వాడాలని కూడా ఏం లేదు.
అంటే ప్రాసెస్ ఎలా ఉంటుంది దీనిది అసలు?
ఎర్లీ ఎర్లీగా pregnancy, ఎర్లీగా మ్యారేజ్ చేసేసుకొని పిల్లలు పుట్టేస్తే న్యాచురల్గానే ట్రై చేయొచ్చు.
హ్మ్.
పిల్లలు పుట్టకపోతే వన్ ఇయర్ తర్వాత కూడా అప్పుడు యూజ్ చేసుకోవటానికి రావచ్చు. ప్రొసీజర్ అంటారా, జస్ట్ ఐవీఎఫ్కి ఎలా ప్రొసీజర్ ఉంటుందో సేమ్ ప్రొసీజర్ ఉంటుంది.
హ్మ్.
కాకపోతే హస్బెండ్ లేకపోతే ఎగ్స్ ఫ్రీజ్ చేస్తాము. హస్బెండ్ ఉంటే ఎంబ్రియో కూడా ఫ్రీజ్ చేసుకోవచ్చు.
ఓకే.
పీరియడ్ వచ్చినప్పుడు సెకండ్ డే, థర్డ్ డే అలా రమ్మంటాము.
హ్మ్.
హార్మోన్ ఇంజెక్షన్స్ ఇస్తాం.
హ్మ్.
Around ten to twelve days injections వాడుకోవాలి ఎవ్రీ డే.
ఓకే.
ఆ తర్వాత ఎగ్స్ని బయటికి తీస్తాం. అనస్థీషియా ఇచ్చి ఆ, ఒక స్మాల్ నీడిల్తో, ఎక్కడ కట్స్ అట్లా ఏమి ఉండవు, చిన్న నీడిల్తో ఎగ్స్ని బయటికి తీస్తాం.
హుహు.
తీసి వాటిల్ని మెచ్యూర్గా ఉన్న ఎగ్స్ని చూసి ఫ్రీజ్ చేస్తాం.